రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వాక్యం. నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడయుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగు చేసి ఉన్నాను. కొట్టో, నీవు పోవు చోట్లకెల్లను నీకు తోడయ్యుండి. నువ్వు ఎక్కడికి వెళ్తావో, నీవు అడుగు ఎక్కడ మోపుతావో అక్కడ నేను నీకు తోడై ఉన్నాను. నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నేను చేసి నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగు చేశాను. కొట్టు చప్పట్లు ఒకసారి. ఇప్పుడు మన శత్రువులు, మీ ఇంటి వారిలో ఎవరు శత్రువులు ఉన్నారని అనుకోమాకండి, అర్థమవుతుందా? మన శత్రువు ఒకే ఒక్కడున్నాడు, దుష్టుడు, దురాత్మలు. వాటిని నిర్మూలిస్తాను. నీ కుటుంబానికి వ్యతిరేకంగా పోరాడుతున్న దుష్ట శక్తులని, నీ వ్యాపారానికి వ్యతిరేకంగా ఉన్న విరోధం కలిగినటువంటి శత్రువులని నిర్మూలిస్తాను. ఇది దేవుడు చెబుతున్న మాట, గుర్తుపెట్టుకోండి. ఇది నీ కుటుంబానికి చెబుతున్నాడు అనుకో. హల్లెలూయా. మనోళ్ళు అంటుంటారు కదా, మాకెవరో చేశారు పాస్టర్ గారు, మా మా మీద ఏదో దృష్టి పడింది పాస్టర్ గారు, నరదిష్టి పడింది పాస్టర్ గారు, నరదృష్టి పడింది పాస్టర్ గారు, లేదంటే అది పడింది పాస్టర్ గారు, ఇది పడింది పాస్టర్ గారు, మా మీద కొంతమంది కుట్ర పన్నారు పాస్టర్ గారు. ఎవడు పన్నలేదు. గమనించాలి, నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధమో వర్ధిల్లదన్నాడు. హల్లెలూయా. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. మీ ఇంటిని బూడిద గుమ్మడికాయ కాపాడదు, తెలుసా మీకు ఆ విషయం? మీ ఇంటికి అదేదో కడతారు ఈ మధ్యకాలంలో, పాపం ఆ కోతి ఎట్లా పెట్టిందో మూతి. అంతకుముందు సహజంగా ఈ రాక్షస బొమ్మలు పెట్టేవాళ్ళు అలాగూ. ఇప్పుడు ఏం చేస్తారంటే కోతి ఇలా పెట్టిందట, దాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో దానికి ఎంత డిమాండ్ అయిపోయిందో, దాని సేల్స్ ఎంత పెరిగిందో. దేనికి? అది ఏదో కోతిది కదా, కోతి అలాగే అంటారు కదా, కోతి చేష్టాలు చేసేది కదా, దాన్ని ఫోటో పెట్టుకొని గుమ్మాలు కట్టుకుంటున్నారండి. ఏంటంటే నరదిష్టి పోయిద్దంట కోతి ఎక్కిరిస్తే. నీ మొహం దిష్టి పోదో. దయచేసి మీరు వినాలి, నువ్వు క్రైస్తవుడు అయ్యుండి జీవము కలిగిన దేవుని నమ్ముకొని అవి పెట్టుకుంటావా?
ఏమండి, కొబ్బరికాయ కట్టుకుంటావా? కొబ్బరికాయలు ఏముంది, కుళ్ళిపోతే నీ బ్రతుకు పాడైపోయింది కదా. నీ శత్రువులు నిన్ను నేను నిర్మూలించువాడును నేనే అంటాడు. నీ శత్రువులంటే నీ పిల్లలను పాడు చేసే శత్రువులు, నీ కుటుంబాన్ని పాడు చేసే శత్రువులు, వారిని నిర్మూలన చేసి లోకములో గనులైన వారికి కలిగిన పేరు నేను నీకు ఇస్తానన్నాడు. యేసు నామములో నీ కుటుంబానికి అలా పేరు, అలాంటి పేరు కలుగునుగాక. నువ్వు లోకమంతా నీకు ఘనమైన పేరు రా రాకపోయినా నీ బంధువుల్లో వస్తే చాలదా? అవునా కాదా? ముఖ్యంగా ఎంట గెలిచి రచ్చకెక్కాలి. బంధువుల్లో, మన రక్త సంబంధుల్లో నిన్ను ఘనపరిస్తే చాలదా? దేవుడు నీకు, నీ వెళ్ళే ప్రతి చోటున దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు ఒంటరిగా వెళ్ళటంలా. నేను కూడా అదే అనుకుంటాను, తండ్రి నేను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళటంలా, నువ్వు నాకు తోడై ఉన్నావు. నేను వెళ్ళే ప్రతి స్థలంలో మీరు తోడుంటారు. అదే ఊహించండి, తండ్రి ఈరోజు నేను పలానా వారితో మాట్లాడడానికి వెళ్తున్నాను, నేను ఒక్కడిని కాదు నాయన, నువ్వు నాతో ఉన్నావు. నేను పలానా పని మీద వెళ్తున్నాను, నేను ఒక్కదాన్ని వెళ్ళటం లేదు, ఆ పనిని సఫలం చేయడానికి మీరున్నారు ప్రభువా. మీరు నాకు తోడుంటే నేను ఏదైనా చేయించగలను, నేను ఎవరితోనైనా మాట్లాడగలను. ఆ సమయోచితమైన మాటలు మీ ద్వారా నాకు అనుగ్రహింపబడతాయి. నాకు తెలివిని జ్ఞానం ఇచ్చేవాడు మీరే. ఇలాగ నువ్వు బయలుదేరినప్పుడు దేవుడు మాటిస్తున్నారు, నీకు నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను నీకు తోడయుండి నీ విరోధులని, దుష్టుడి నీ కుటుంబానికి, నీ వ్యాపారానికి, నీ ఉద్యోగానికి, లేదా నీ పిల్లలకి వ్యతిరేకంగా పనిచేస్తున్న దురాత్మలను నిర్మూలించి లోకములో గనులైన వారికి ఇస్తున్న పేరు నేను నీకు ఇస్తున్నానంటాడు. హల్లెలూయా. మన బంధువులు, మన రక్త సంబంధులు, మా మా వాళ్ళు అబ్బా ఎంతగా మంచివారండి, చాలా మంచివారండి, ఆ ఒక్క పేరు వస్తే చాలు కదూ. హల్లెలూయా. అవునా కాదా? ఒకప్పుడు వారికి అసలు ఏమీ లేదండి, ఇప్పుడు దేవుడు ఎంతగా దీవించాడండి. మా అన్ననే, మా అక్కనే, లేదంటే మా బావనే, మా మామనే, మీరు ఏదో ఒకటి అవుతారు కదా, మా అత్తనే, ఎంత గొప్ప పేరండి. అలా కాకుండా పోయారులే, సతికిల పడ్డారులే, నాశనం అయ్యారులే, అడుగంటి పోయారులే, ఆ నోర్లు ముక్కు మీద లేసుకోవాలా యేసునామంలో. వీళ్ళు అయిపోయారు అనుకున్నాం కానీ లేచారు రోయ్. హల్లెలూయా. వీళ్ళు సర్వనాశనం అయిపోయారు అనుకున్నాము కానీ లేచారు. విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి. వీరో ఎప్పుడు దొరుకుతామా అని విరోధులు ఏం చేస్తారు? కవచాలు పెట్టుంటారు కదా, అదే అదే బాణాలు. అంబులంటే తెలుసా? అంబులంటే ఎంతమందికి తెలుసు? అంబులంటే బాణం. విరోధుల అంబులకు అప్పగించక నా కవచము నీవై నన్ను కాపాడితివి. నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నీ దేవుడు ఏమయ్యాడమ్మా? నమ్ముకోక నమ్ముకోక మంచి దేవుడిని నమ్ముకున్నావే. నమ్ముకున్న తర్వాత ఏం సాధించావు? ఏమి సాధించావు? ఏమి సంపాదించావు? ఈ నోరులు యేసు నామములో సిగ్గుపడి మూతబడునుగాక. అదే నోరులు నీ దేవుడు గొప్ప దేవుడు, నీ దేవుడు నీ పక్షాన నిలిచాడు, నీకు తోడై ఉన్నాడు.
గొప్ప దేవుడు నిలిచాడు, తోడై ఉన్నాడు.
మా కన్నులు ఎదుట నిన్ను దేవుడు పైకి లేపడం మేం చూసాం చూసాం.
దేవుడు పైకి లేపడం మేము చూసాం, మేము చూసాం.
యోసేపుకు దేవుడు తోడై ఉండుట పోతీపరు చూసినట్లు నీ విరోధులు నీకు దేవుడు తోడై ఉండుట చూసుదురుగాక.
చూసుదురుగాక.
ఈ లైవ్లో వింటున్న బిడ్డలకి వారి యొక్క విరోధులు నీకు దేవుడు తోడై ఉండుట చూసుదురుగాక. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డలకి దేవుడు తోడై ఉన్నాడని వారి బంధువులు విరోధులు చూసి నోటి మీద ఏలేసుకుందురుగాక. ఎందుకంటే మన దేవుడు చచ్చిపోయిన దేవుడు కాదు, బ్రతుకున్న దేవుడు, సజీవుడు. ఆయన మనకు తోడై ఉన్నాడు. మనకు తోడై ఉన్నాడు అనడానికి ఆయన శబ్దాలు ఏం చేయాల్సిన అవసరంలా, గల్ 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 నడవాల్సిన అవసరంలా. నీ కార్యములు సఫలమవడమే ఆయన తోడున్నాడనడానికి రుజువు రుజువు.
అవడమే
నీ ప్రార్థనకు జవాబే ఆయన తోడై ఉన్నాడని అనడానికి రుజువు.
జవాబే తోడై ఉన్నాడని అనడానికి రుజువు.
నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచనలు సఫలమవుతున్నాయే దానికి అదే రుజువు.
సఫలమవుతుంది. అదే రుజువు.
దేవుడు నీకు తోడయుండి నడిపించునుగాక.
నడిపించునుగాక.
హల్లెలూయా.